రోజులకి ఒక ప్రెస్ మీట్ రూపంలో కలుస్తున్నాం మేడం. అంటే మీకు.
అసెంబ్లీ మరియు పార్లమెంటుకి ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఈ భాగంగా ప్రిపరేషన్స్ ఎంతవరకు వచ్చాయి అన్నది షేర్ చేసుకోవడానికి ఇవాళ పిలవడం జరిగింది. సో హోమ్ ఓటింగ్ అనే ప్రక్రియ మనము మూడు నాలుగు ఐదో తేదీన first spell of home voting మూడు నుంచి ఐదు వరకు జరగడం జరుగుతుంది. అండ్ దానికి సంబంధించిన ఇంటిమేషన్ కూడా పొలిటికల్ పార్టీస్కి ఇచ్చాము. ఏ మండలంలో ఎంతమంది ఓటర్స్ ఉన్నారు, వాళ్ళ రూట్ ప్లాన్ కూడా ఏ మండలంలో రూట్ ప్లాన్ ఏ విధంగా వెళ్తారు, మా హోమ్ ఓటింగ్ టీమ్స్ ఏ విధంగా వెళ్తారు అన్నది పొలిటికల్ పార్టీస్కి ఇంటిమేట్ చేయడం జరిగింది. So third, fourth and fifth home voting first spell and commissioning కూడా మనము థర్డ్ అండ్ ఫోర్త్ అసెంబ్లీకి పార్లమెంట్కి మనము ఈవీఎంస్ కమిషనింగ్ రెడీ చేసుకోవాలి. సో రేపు పార్లమెంట్కి సంబంధించిన ఈవీఎంస్ యొక్క కమిషనింగ్ జరగబోతుంది. అదేవిధంగా అబ్జర్వర్ గారు ఇచ్చిన డేట్ ప్రకారము ఐదవ తేదీన మనకు second randomization for assembly E V Ms and also commissioning for the assembly E V Ms అన్నది జరగబోతుంది. హోమ్ ఓటింగ్లో ఈ మూడు నాలుగు ఐదు తేదీలలో ఎవరన్నా మిస్ అయ్యి ఉంటే వాళ్ళ కోసం మళ్ళీ ఎనిమిది తొమ్మిది పది మా టీమ్స్ వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్తాయి ఎవరన్నా మిస్ అయ్యి ఉంటే. That is second spell of our home voting. So ఇంకొక విషయం ఏంటి అంటే రెండు నుంచి అంటే మే రెండు నుంచి ఎనిమిది వరకు ఓటర్ స్లిప్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరగడం స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇవాళ నుంచే మనం డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేసి ఉన్నాము. సో ఎవరన్నా ఒక ఓటర్ లేకపోతే రెండు మూడు సార్లు మన బిఎల్ఓస్ అన్న వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఆ ఓటర్ స్లిప్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో ఆ ఓటర్ స్లిప్ డిస్ట్రిబ్యూషన్ బేస్ చేసుకునే మనము మార్క్డ్ కాపీ తయారు చేసుకుంటాము. మార్క్డ్ కాపీ అన్నది ఫైనల్ ఎలక్టోరల్ రోల్లో మనము చిన్న చిన్న ఎవరైతే పీబీ పోస్టల్ బ్యాలెట్ అయిపోయినవి, ఏఎస్డి ఎవరైనా ఉన్నవి అవన్నీ చేంజెస్ చేసుకొని మే పదమూడున ఎవరైతే పోలింగ్ పార్టీ సెలెక్షన్కి వెళ్తారో చేయడానికి పోలింగ్ స్టేషన్స్కి వాళ్ళకి ఆ ఫైనల్ రోల్ ఇస్తాము. That is called marked copy అండి. So these are the basic arrangements and steps which are happening right now. So F S T teams, S S T teams, M C C teams వీళ్ళందరూ కూడా twenty four cross seven three షిఫ్ట్స్లో మన అందరికీ పనిచేయడం జరుగుతుంది. ఇవే కాకుండా అకౌంటింగ్ టీమ్స్ అంటే candidate expenditure, so candidate nomination వేసిన రోజు నుంచి క్యాండిడేట్ యొక్క ఎక్స్పెండిచర్ అనేది యాడ్ అవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా సైడ్ బై సైడ్ మన అకౌంటింగ్ టీమ్స్ చేస్తూ ఉన్నారు. అండ్ మన బిఎల్ఓస్ కూడా పోలింగ్ స్టేషన్స్లో ఏమన్నా చిన్న చిన్న ఫెసిలిటీస్ ఉంటే, టెంపరీ అరేంజ్మెంట్స్ ఏమన్నా ఉంటే అవి కూడా చేస్తూ ఉన్నారు. సో వచ్చే రాబోయే మే పదమూడున జరిగే ఎన్నికలకి మేము సర్వం సిద్ధంగా ఉన్నాము. సో మా కందుకూరు ఎలక్షన్ టీం నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్క ఓటర్ కూడా వాళ్ళ యొక్క ఓటు హక్కుని మే పదమూడవ తేదీన వినియోగించుకోవాలని మా యొక్క సిన్సియర్ రిక్వెస్ట్. అది it will be very severe summer. ఆ సమ్మర్లో కూడా ఎటువంటి ఇష్యూస్ రాకూడదని ప్రాపర్ షామియానా అరేంజ్ చేసుకుంటున్నాము.
అండ్ క్యూ నిల్చునే చోట కూడా షామియానా అరేంజ్ చేసుకోవాలని ప్లాన్ చేసుకున్నాము. మనకు డిస్ట్రిక్ట్ నుంచి వాటర్ ఇవన్నీ ఫెసిలిటీస్ వచ్చున్నాయి. అవే కాకుండా మనం కూడా ఎక్స్ట్రా డ్రింకింగ్ వాటర్, ఆ రోజు కోల్డ్ డ్రింకింగ్ వాటర్, ఇక్కడ మెడికల్ క్యాంప్, ఒక లొకేషన్లో రెండు కంటే ఎక్కువ పోలింగ్ స్టేషన్స్ ఉన్న లొకేషన్లో మెడికల్ క్యాంప్ పెట్టుకోవడం జరుగుతుంది. సో ఇవన్నీ ఫెసిలిటీస్, ఇంకా ఎవరైనా ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళకి ర్యాంప్ అనేది ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో ఉంది. ఇట్స్ ఎక్కడ కూడా లేకపోవడం ఏం జరగలేదు. మన దగ్గర టూ సెవెంటీ వన్ పోలింగ్ స్టేషన్స్లో అన్ని బేసిక్ ఫెసిలిటీస్ మనము అరేంజ్ చేసుకొని ఉన్నాము. సో పోలింగ్ స్టేషన్ వైజ్ మేము అంతా రెడీగా ఉన్నాము. So our sincere request from our election team is that మీ ప్రతి ఒక్క ఓటర్ కూడా మే పదమూడవ తేదీన వచ్చి మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రార్థిస్తున్నాం.
చాలా రోజులకి ఒక ప్రెస్ మీట్ రూపంలో కలుస్తున్నాం మేడం. అంటే మీకు.